హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ మాత్రం మిస్ కాకండి. సిరోలోకి వెళ్తే శిరీష్తో బలవంతంగా దివ్యాంక చెప్పిస్తుంది. దివ్యాంక మాటే నా మాట కౌశిక్ అని కాల్ కట్ చేసిన తర్వాత ఆ మాటలు జ్ఞాపకం తెచ్చుకొని కౌశికి బాధపడుతుండగా వెనకాల నిషి యువరాజ్ గమనించి సురేష్ రానట్టున్నాడు, అందుకే అక్క బాధపడుతుంది, ఇప్పుడు అక్క ఏం చేస్తుంది అంటుండగా ఈలోపు ప్రాపర్టీ కోసం ఎలాగైనా దివ్యాంక కాలభారం కావాల్సిందే కదా, ఎలాగైనా దివ్యాంక కాళ్ళు పట్టుకుంటుంది వదిన, అది తప్పదని చెప్పేసి నిషి అంటూ ఉండగా ఈలోపు కౌశికి మాత్రం దివ్యాంక మాటలు సురేష్ మాటలు జ్ఞాపకం తెచ్చుకొని చాలా కుమిలిపోతూ ఉంటుంది. నువ్వు ప్రాపర్టీ మీద సంతకం పెట్టాలంటే విడాకుల పేపర్ల మీద సంతకం పెట్టాలని కండిషన్ పెడితే మరి అని యువరాజ్ అంటుండగా సుసధ్యం చేస్తుంది, కానీ వదిన అంత సులభుగా విడాకులు ఇవ్వదని చెప్పేసి నిషి అంటుంది. అన్నయ్య మీద నమ్మకాన్ని అంత త్వరగా చచ్చిపోదు, ఒకవేళ చచ్చిపోతే అప్పటిదాకా విడాకులు ఇవ్వలేదు. మరి ఆ దివ్యాంక నమ్మకాన్ని అక్క ఏదైనా చేయగలదు? దివ్యాంక కోడి బుర్రతో వాడుకోలేదు, కానీ నా బుర్రతో నా తెలివితో ఖచ్చితంగా ఇది వాడుకోగలదు. ఏ ప్లాన్ అని చెప్పేసి యువరాజ్ అడుగుతాడు. సంతకం కావాలంటే టెన్ పర్సెంట్ షేర్ ఇస్తానని చెప్పేసి అంటే ఖచ్చితంగా కాలబేరానికి వస్తుంది. అందులో మనం ఫిఫ్టీ పర్సెంట్ అడిగితే కామన్గా మనకు ఉచితంగానే ఆ ఫిఫ్టీ పర్సెంట్ షేర్ కూడా మనకు వస్తుందని నిషి ప్లాన్ చేసి, సూపర్ నిషి, అక్కయ్య ఖచ్చితంగా ఈ టెన్ పర్సెంట్ కోసం అని ఎలాగైనా వదులుకొని సంతకాలు పెట్టించే ప్లాన్ చేస్తుంది. మరి సరే ఈ ప్లాన్ని అమలు చేద్దాం అని పద అని చెప్పేసి నిషి అంటుంది. ఈలోపు మేనేజర్ కాస్త నన్ను వదిలిపెట్టండి, ఎందుకు నన్ను ఈ లాకర్లో పెట్టారని చెప్పేసి అంటుండగా ఇక వెంటనే చూస్తూ ఉంటుంది జేడి ల్యాప్టాప్ నుంచి. వీడు అంత తొందరగా నిజం ఒప్పుకోవట్లేదు, మనకు టైం కూడా లేదని చెప్పేసి కేడి అంటుండగా రమ్య ఎలాగైనా మేనేజర్ అసలు హీరోయిన్ దగ్గర ఎప్పుడు చేరారు, ప్రతి ఒక్క డీటెయిల్తో సహా నాకు కావాలంటుండగా సరే మేడం అని చెప్పేసి రమ్య అంటుంది. పద కేడి అని ఇంట్రాగేషన్ పేరుతో వెంటనే లోపలికి వచ్చిన తర్వాత మహేంద్రను కూర్చోబెట్టి అడుగుతుండగా అడగ ముందుకే మహేంద్ర మాత్రం మేడం మీరు నన్ను ఎందుకు తీసుకొచ్చారో నాకు తెలియదు, కానీ నేను మాత్రం హీరోయిన్ని చంపలేదంటుండగా మేము చంపాని చంపావని అనలేదని చెప్పేసి జేడి అంటే నువ్వు హీరోయిన్ని చంపావని మేమెందుకు అనుకుంటా, నువ్వు చంపదే కదా మేము అనుకునేదని కేడి అంటాడు. నువ్వేమన్నా చంపావంటుండగా లేదు సార్, నేనెందుకు చంపుతాను సార్, అది తెలుసుకొనడానికే కదా సార్ మిమ్మల్ని తీసుకొచ్చిందని జేడి అంటుంది. వెంటనే కాలిముద్ర పేపర్ తీసి ఇది నీ కాలిముద్ర కదా, నువ్వు ఏ తిరుపతికి వెళ్ళలేదని మాకు తెలుసు, నువ్వు ఎవరిని కాపాడడానికి ఎవరిని నిజస్వరూపం బయట పెట్టడానికి నువ్వు నిజం దాచావని మాకు బాగా తెలుసు, నువ్వు ఎవరిని దాచట్లేదు, ఇక అబద్ధం చెప్పట్లేదు మేడం అని మహేంద్ర అంటుండగా, మరి నువ్వెందుకు అబద్ధం చెప్పావు? తిరుపతికి వెళ్ళానని అబద్ధం ఎందుకు చెప్పావు? నువ్వు అక్కడే ఉన్నావని మాకు తెలుసని కేడి అంటే చెప్తావా లేదా అని వెంటనే చెయ్యెత్తపోతుండగా భయంతో మహేంద్ర అక్కడే ఉన్నాను సార్ అనేసరికి జేడి కేడి షాక్ అయిపోతారు కదా. మరి హీరోయిన్ని చంపింది ఎవరని జేడి ఉగ్ర రూపంతో ఒక్కసారిగా మహేంద్ర కాస్త కంగారు పడిపోతాడు. లేదా? నాకు తెలియదు మేడం, అసలు ఆవిడని ఎవరు చంపారో నాకు తెలియదు, కానీ నేను వెళ్ళేసరికి తను చనిపోయింది. ఇక దాన్ని చూసి భయంతో అక్కడి నుంచి వచ్చాను మేడం అని మహేంద్ర అంట. అంతదాకా తెలుసు మేడం, నిజం మేడం, నాకు తెలియదు, చెప్తుంది అర్థం చేసుకోండి మేడం, ప్లీజ్ మేడం అని అంటుండగా, నువ్వు అబద్ధం చెప్తున్నావని నీకు మాకు తెలుసు మహేంద్ర అని జేడి అంటుంది. నీకు తెలియంత ఏంటంటే నిజం చెప్పకుంటే నువ్వు బయటికి వెళ్తావో కూడా తెలియదు, అసలు వెళ్తావో కాదు వెళ్ళవు వెళ్ళలేవు కూడా మహేంద్ర అని వెంటనే కేడి అంటే వెంటనే కేడి కాస్త థర్డ్ డిగ్రీకి దిగేస్తాడు కదా. ఈలోపు ఇక త్రిపాఠి వస్తాడు, రమ్యని అడుగుతాడు లోపలేం జరుగుతుంది, హీరోయిన్ చంపిన ఇక మేనేజర్ దొరికారు, మేడం ఇంట్రాగేషన్ చేస్తుంది, ఏంటి దొరికాడా అని చెప్పేసి త్రిపాఠి ఆలోచిస్తాడు. లోపు ఇంట్రాగేషన్ చేస్తుండగా త్రిపాఠి లోపలికి వస్తుండగా ఈ లోపు మహేంద్ర మాత్రం నిజంగా నాకేం తెలియదు, నన్ను నమ్మండి అంటుండగా ఏం చేస్తున్నారని త్రిపాఠి అడుగుతుండగా ఇంట్రాగేషన్ అలా కనిపించట్లేదే అని చెప్పేసి త్రిపాఠి అన్నా ఇంత అమాయకులను తీసుకొచ్చి కేసుని పక్కదువ పట్టించి సాల్వ్ చేయడమే మీ ఇంట్రాగేషనా, మీ ప్రొఫెషన్ అని చెప్పేసి త్రిపాఠి జేడీ కేడిని అంటారు. స్పెషాలిటీ ఏంటో స్టేషన్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు త్రిపాఠి గారని జేడీ బయటికి వెళ్తే మా పని మేము చేసుకుంటాం, అసలు ఈయనని ఎందుకు అరెస్ట్ చేశారు, హీరోయిన్ని చంపాలని ఏమైనా ప్రూఫ్ ఉందా అని త్రిపాఠి అడుగుతాడు. మళ్ళీ అరెస్ట్ చేయడానికి మీకు వారెంట్ ఉందా అని అడుగుతుండగా మీరు అడిగిన ప్రతి ప్రశ్నకి మా దగ్గర సమాధానం ఉంది త్రిపాఠి గారని కేడి అంటారు. చెప్పాల్సిన అవసరం కానీ టైం కానీ మాకు లేదు, మీకేదైనా ప్రాబ్లం ఉంటే సాధు సార్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకోండి అని కేడి అంటే దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని జేడి అంటుండగా మీరు ఇక్కడే ఇంకొక నిమిషం ఉన్నారనుకో మీ మీద రిపోర్ట్ చేయవలసింది సాధు సార్కి అంటుండగా సరే తేల్చుకోండి, కానీ ఈ కేసు అంత త్వరగా మూయదు అని చెప్పేసి త్రిపాఠి అనుకుంటూ వెళ్ళిపోతుంది. ఈలోపు మినిస్టర్ బామ్మర్ది బాబ్జీ, బావా బావా ఇక మహేంద్ర దొరికాడట, మన పరువు ఏకంగా నీ సీటు పోతుంది బావా, వెళ్దాం పద స్టేషన్కి, ఆ జేడి నీకు ముచ్చెమటలు పట్టించేలా ఉంది అని అంటుండగా ఇంకొకసారి నా సీటు పోతుందని బెదిరిస్తే నిన్ను ఇక్కడే చంపేస్తాన్రా, వెంటనే అందులో ఉన్న త్రిపాఠికి ఫోన్ చేయి, ఇక వాణ్ణి చంపేస్తే నీకు ఏకంగా ప్రమోషన్ వస్తుందని చెప్పు, వాడు వినకపోతే బావా ఖచ్చితంగా వాడు ప్రమోషన్ వదిలిపెట్టుకునే చెమట నా కొడుకు కాదులే అని చెప్పేసి మినిస్టర్ అంటే ఈలోపు వెంటనే ఇక త్రిపాఠి కాల్ చేసిన తర్వాత ఇక అందులో ఉన్న సెల్లో ఉన్న మహేంద్రను నువ్వు చంపితే నీకు ప్రమోషన్ వస్తుంది, చంపగలవా అని చెప్పేసి బాబ్జీ అడుగుతుండగా ఎందుకు చేయలేను సార్, ఆకలితో ఉన్న వాడికి ఏకంగా అన్నం కాదు బిర్యానీ పెడతానంటే ఎందుకు చేయలేను సార్ అని చెప్పేసి అంటాడు త్రి. పని అయిపోయిన తర్వాత ఫోన్ చేస్తానని త్రిపాఠి కాల్ కట్ చేస్తాడు కదా. ఈలోపు బావా నువ్వన్నట్టు వాడు ఒప్పేసుకున్నాడు, వాడు ఒప్పుకుంటాడని నాకు బాగా తెలుసురా అని చెప్పేసి అంటుండగా ఈలోపు జేడీ కేడి ఇంట్రాగేషన్తో ఇక నిజం చెప్పు, నీతో పాటుగా ఎవరున్నారో, ఎవరు ఖచ్చితంగా ఉన్నారో నాకు బాగా తెలుసని ఈ విధంగా జేడి మహేంద్రను అంటుండగా మహేంద్ర కాస్త కంగారు పడిపోతుండగా మరోవైపు త్రిపాఠి గన్ తీసుకొని ఇటువైపుగా వస్తూ ఉంటే ఎవరు చెప్పు అని గట్టిగా అరుస్తుండగా, మేడం అసలు ఎవరో నాకు తెలియదు, మీరే అపార్థం చేసుకొని నన్ను అరెస్టు చేశారని మహేంద్ర కాస్త కంగారు పడిపోతా. ఏం తెలియకుంటే ఆ రోజు ఊర్లో లేదని అబద్ధం ఎందుకు చెప్పావని జేడి ప్రశ్నిస్తూ ఉంటుంది మహేంద్ర అని జేడి అంటూ ఉండగా, చూడు మహేంద్ర, ఇక ఆ హీరోయిన్ని చంపటప్పు నీతో పాటుగా ఇంకా ఎవరు ఉన్నారని మాకు బాగా తెలుసు, మాటలతో నువ్వు చెప్పలేంది మా స్టైల్లో చెప్పే పద్ధతి ఇంకోలా ఉందని కేడి అంటుండగా మహేంద్ర కాస్త కంగారు పడిపోతూ ఉంటా. చెప్తావా లేదా నీ గన్ను వెంటనే కేడి తీసిన తర్వాత చెప్తాను సార్ అని చెప్పేసి అంటుండగా ఈలోపు ఇక గన్ పట్టుకొని త్రిపాఠి లోపలికి వచ్చిన తర్వాత చెప్తావా లేరా అని చెప్పేసి వెంటనే తల మీద మహేంద్రని కొట్టేసరికి త్రిపాఠి గారు ఏం చేస్తున్నారు, అసలు తల ఉందా లేదా అని చెప్పేసి కేడి అంటుండగా ఏం చేస్తున్నా త్రిపాఠి గారు అని చెప్పేసి జేడి కోపంగా మాట్లాడారు. మేము ఇంటరాగేషన్ చేస్తున్నాం కదా, మధ్యలో వచ్చి మీరు ఎందుకు కొడుతున్నారని జేడి అడుగుతూ ఉంటుంది. ఏంటి ఇంటరాగేషన్ అవ్వా బాపు బుజ్జి అని అంటే ఇవాళ కాదు రేపు కూడా జరగదు, వీన్ని పదే పది నిమిషాలు నాకు వదిలేయండి, వీనితో నిజం చెప్పిస్తానని త్రిపాఠి అంటారు. అవసరం లేదు, ఇది నా కేసు, నేనే డీల్ చేస్తాను, మీరు వెళ్ళి బయట వచ్చేయండి జేడి అంటుంది. ప్లీజ్ అని అంటుండగా అప్పుడు వెంటనే మహేంద్ర త్రిపాఠిని చూస్తుండగా కావాలని ఏంట్రా నన్ను అలా చూస్తున్నావేంట్రా అని చెప్పేసి గన్తో వెంటనే షూట్ చేయబోతుండగా ఈలోపు కేడి అడ్డుపడి గన్లు వెంటనే విసిరి కొడతాడు. వెంటనే జేడి కాస్త రిలాక్స్ అయిపోతుంది, కోపంతో త్రిపాఠి వైపు చూస్తుంది. ఏం చేస్తున్నారు మీరు అని కేడి త్రిపాఠిని అంటుండగా చంపేస్తా అంటుండగా ఈలోపు వెంటనే తన వేలి ముద్రలో గన్ను పట్టుకుంటుంది జేడి. ఏ జేడి ఏం చేస్తున్నావు, నా గన్ని నా గన్ని అని చెప్పేసి త్రిపాఠి కంగారు పడిపోతూ ఉంటుంది. ఏం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా అని జేడి క్వశ్చన్ వేస్తుండగా పిచ్చి పట్టిందా మీరు, కాస్త మేము కాపాడకపోతే ఈ రోజు వాడు చచ్చుండేవాడని కేడి అంటాడు. ఎందుకు చేశారు ఈ పని చెప్పండి, ఎందుకు చేశారు? ఇంతకు ముందుకు ఇదివరలాగా మీరు ఎప్పుడూ ఈ పని చేయలేదు, ఎవరిని కాపాడడానికి ఇలాంటి పని చేశారని జేడి త్రిపాఠిని క్వశ్చన్ వేస్తూ ఉంటుంది. ఏంటి మీ గోల, వాడిని ఏమైనా నిజాయితీపరుడా, వాడు క్రిమినల్, నిజాన్ని ఒప్పుకోలేక పోలీసులను పిచ్చోళ్ళం చేస్తున్నాడు, అందుకే కాల్చిపోయానని త్రిపాఠి మాట మారుస్తూ ఉంటాడు. కూర్చోబెట్టి మర్యాదలు చేస్తారని త్రిపాఠి అంటుండగా ఇలా తప్పు చేసిన వాళ్ళని ప్రతి ఒక్కరిని చంపుకుంటూ పోతే ఆఖరికి ఎవ్వరు మిగలదని చెప్పేసి జేడీ అంటే వేయడానికి మీరెవరు, శిక్ష వేయాలంటే కోర్టు ఉంది, న్యాయం ఉంది. మన పని మాత్రం న్యాయాన్ని నిజాన్ని బయట పెట్టడం మాత్రం. వెంటనే ఇక లాకర్లో పెట్టని చెప్పేసి త్రిపాఠి గన్ను రమ్యకిస్తుంది. చాలా పొరపాటు చేస్తున్నావు, మీరెప్పుడో క్రాస్ చేశారు ఆ పొరపాటును, దీనికి తగిన శాస్త్రి తగ్గుతుంది జేడి అని త్రిపాఠి అంటూ కూడా గుర్తు పెట్టుకోండి, ఇంకొకసారి ఇలాంటి తప్పు చేయకుండా ఉంటారు. సాధు సార్ ఎక్స్పెన్షన్ మీరిచ్చేంత వరకు ఇక మీరు స్టేషన్లో కూడా అడుగు పెట్టడానికి వీల్లేదు, బయలుదేరండి అని చెప్పేసి జేడి త్రిపాఠికి వార్నింగ్ ఇస్తుంది. ఇంకెవరికో సమస్య అవుతుంది, అసలు ఎవరిని కాపాడడానికి ఇలాంటి పని చేశారో అర్థం కావట్లేదు. నిజంగా దీన్ని వెంటనే ప్రాబ్లం సాల్వ్ చేయాలని చెప్పేసి జేడీ కేడి అనుకుంటూ ఉంటారు. జగదాత్రి వాళ్ళ నాన్న ఉన్ను చెల్లెలు వస్తారు కౌశిక్ వాళ్ళ ఇంటికి. ఈలోపు జగదాత్రికి ఫోన్ చేస్తారు. నాన్న చెప్పండి. ఆ ఎలా ఉన్నావమ్మా? ఆ బాగున్నాను నాన్న, మీరెలా ఉన్నారు? ఆ బాగున్నాను తల్లి, నేను చెల్లి ఇంటికి వచ్చాం, నువ్వు కేదారు కనిపించపోయేసరికి ఫోన్ చేశామమ్మా అని చెప్పేసి అంట. మేము స్కూల్లో ఉన్నాను నాన్న. అవును నాన్న, ఇంత సడన్గా వచ్చారంటే అందరూ బాగానే ఉన్నారు కదా నాన్న అని చెప్పేసి దాత్రి అడుగుతుంది. భయపడాల్సిన అవసరం లేదమ్మా, సిరికి ఒక మంచి సంబంధం వచ్చింది, ఇక దాని గురించి చెప్పడానికి వచ్చాను. అవునా నాన్న, అయితే నేను కేదారు ఇంటికి వస్తాం. సరే అమ్మా చెప్పేసి కాల్ కట్. అవునా, సిరికి సంబంధం వచ్చిందా, ఇంటికి వెళ్దాం పద. రమ్య సెక్రటరీని టైట్ చేయండి. ఆ కిరణ్ చూసావు కదా త్రిపాఠి ఏం చేశారో, ఇక మహేంద్ర దగ్గరికి ఎవరిని పంపించకండి, అలర్ట్ చేయండి అని చెప్పేసి జేడీకేడి రమ్యకును ఇక చెప్తూ ఉంటాడు. కేడి కాస్త దాత్రి కేదార్లాగా ఇంటికి వస్తారు నాన్న అని చెప్పేసి అంటుండగా సిరి అక్క అని చెప్పబోతుండగా నిషి అడ్డుపడి ఎదురు వెళ్ళి విఐపి కాదులే దాన్ని పలకరించడానికి అని చెప్పేసి నిషి సిరికి అడ్డుపడుతుంది. ఒకటే ఇంట్లో ఉంటున్నారు, అయినా అక్క మీద నీకు కోపం పోలేదా అని సిరి నిషిని అడుగుతుంది. అంత స్థాయి కూడా లేదు, అలాంటి పక్కన తిరిగినా మన స్థాయి తరిగిపోతుంది తగ్గిపోతుంది అని చెప్పేసి నిషి అంటే ఈ మాట నా దగ్గర అన్నావు కానీ ఇంకెవరి దగ్గర అనకు, నా స్థాయి పడిపోతుంది. సిరి హాయ్ సిరి అంటుండగా అప్పుడు వెంటనే నిషి అడ్డుపడుతుంది కదా, చైని విసిరి కొడుతుంది. వెంటనే జగదాత్రిని హ్యాక్ చేసుకుంటుంది సిరి. ఆ బావగారు బాగున్నారా? ఆ బాగున్నా. ఆహా బావగారు బాగున్నారా అని మూవీలో అది చూశాను. ఏంటి బావగారు ఏదో బాగా అయినా బాగున్నారా అని నేను అడుగుతున్నానంటనా? ఓహో ఓకే ఓకే మీ ఇద్దరు గెలిచారులేండి అని చెప్పేసి కేదార్ మాటలకు సిరి జగదాత్రి నవ్వు. నిషికి మండుతున్నట్టుంది అని చెప్పేసి ఇక కాచి బూచి అంటుండగా అప్పుడు కోపంతో చూసేసరికి ఏం లేదు చెల్లై, నిద్ర లేక కళ్ళు మండుతున్నట్టున్నాయి అని చెప్పేసి అంటున్నానని చెప్పేసి బూచి అంట. ఎవరు నాన్నని చెప్పేసి అంటుండగా ఏం లేదు జగదాత్రి, మన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ ధనుంజయ గారి అబ్బాయట, ఇక నిషిక పెళ్లిలో చూశారట, ఇక అమ్మాయి కావాలని చెప్పేసి అన్నారని చెప్పేసి చెప్తూ ఉంటారు జగదాత్రి. పెళ్లి సంబంధం పెట్టేసుకుంటా అన్నారు, ఒక మాట అడిగి చెప్తానన్నాను. అడగడానికి ఏముంది మామయ్య గారు, ధనంజయ్ గారు మంచి మనిషి, మాకు తెలిసిన మనిషి అని చెప్పేసి కేదార్ మాటలకు నిషి కోపంగా చూస్తూ ఉంటారు. అమ్మాయి నచ్చగానే పిచ్చి వేషాలు వేయకుండా సంస్కారంగా ఇంట్లో వాళ్ళకి చెప్పారంటే తన పద్ధతి గురించి అర్థమవుతుంది నాన్న అని చెప్పేసి దాత్రి అంటూ తెలుస్తుంది. నానా అది మంచి స్థాయి ఉండొచ్చేమో కానీ మన స్థాయికి తగ్గట్టు కనుక్కోద్దని చెప్పేసి నిషి అంటానా. మన కంపెనీలో పనిచేసే వాళ్ళతో సన్నిహితంగా ఉండాలి కానీ సంబంధాలు కలుపుకోవాల్సిన అవసరం కూడా లేదు నాన్న అని చెప్పేసి నిషి అంట. వజ్రపాటి యువరాజు మరదలు ఇట్లా ఎవరింటికి వాళ్ళకు కోడలు అవుతే యువరాజు పరువేం కావాలి నాన్న అని చెప్పేసి నిషి అంటు. మనోడికి అది కూడా ఉందా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ధనంజయరావు అంటే సొసైటీలో మారు పేరు, అది కాదనట్లేదు కదా వదిన. నిషి మాటలు అందరు తీసేస్తారు. ఈలోపు ధనుంజయ సంబంధానికి ఓకే చెప్తుంది కౌశికి. ఇంట్లోనే పెళ్లి ఏర్పాట్లు చేస్తుండగా ఏమంటావు సిరి అంటుండగా మీ ఇష్టం అక్క అని చెప్పేసి దాత్రికి చెప్తుండగా నిషికి అప్పుడే పెళ్లి కల వస్తుంది అంటుండగా నిషి కోపంగా చూస్తూ ఉంటుంది.